ధర్మపురి అనే ఊర్లో శ్రీధర శర్మ అనే ఒక ధర్మాత్ముడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. నియమం తప్పకుండా నిత్యం పూజలు చేసేవాడు. అతని ఇంటి దగ్గరలో ఒక రావి చెట్టు ఉండేది. ప్రతిరోజు ఆ చెట్టుకు నీళ్లు పోసి భక్తితో పూజ చేసేవాడు. ఆ రావి చెట్టు లక్ష్మీమాత నివాసం. శ్రీధర్ శర్మ యొక్క భక్తికి మెచ్చిన లక్ష్మీమాత అతనికి సాయం చేయాలని అనుకుంది. ఒకరోజు కన్య రూపంలో ప్రత్యక్షమైంది. ఆ దృశ్యాన్ని చూసిన శ్రీధర్ శర్మ ఆశ్చర్యపోయాడు. నీవు ఎవరమ్మా, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. నా పేరు సౌమ్య నాన్నగారు. నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. మీరు ప్రతిరోజు రావి చెట్టుకు నీళ్లు పోసి భక్తిగా పూజ చేస్తుంటే చూస్తూ ఉండేదాన్ని. అందుకే మిమ్మల్ని నాన్న అని పిలిచాను. నేను మీ ఇంటికి రావచ్చా అని అడిగింది. ఇది విన్న శ్రీధర్ శర్మ ఆలోచనలో పడ్డాడు. నాకు ఇప్పటికే ఆరుగురు కూతుర్లు ఉన్నారు. ఉన్న కష్టాలు చాలవా, ఇంకో అమ్మాయిని ఎలా పోషించగలను అని మనసులో బాధపడ్డాడు. ఈ ఆలోచనలతో అతను తిండి తినడం కూడా మానేశాడు. దాంతో అతని ఆరోగ్యం క్షీణించసాగింది. ఈ విషయం గమనించిన అతని భార్య ప్రసన్న, ఏమండి, కొన్ని రోజులుగా మీరు చాలా బాధగా ఉన్నారు, సరిగ్గా తినడం లేదు, ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు శర్మ, నేను రావి చెట్టుకు నీళ్లు పోయడానికి వెళ్ళినప్పుడల్లా చెట్టు దగ్గరికి ఒక కన్య వస్తోంది. నన్ను ఎంతో ప్రేమగా నాన్న అని పిలుస్తుంది. నాతో పాటు వస్తానని అడుగుతుంది. కానీ నేను ఆమెను ఎలా తీసుకురాగలను? మనకే బోలెడన్ని కష్టాలు ఉన్నాయి కదా అని చెప్పాడు. అప్పుడు ప్రసన్న, మనకి ఆరుగురు కూతుర్లు ఉన్నారు కదా, ఆమె వస్తే ఏడవ కూతురు అవుతుంది. కూతుర్లు అదృష్టాన్ని తీసుకువస్తారట. ఆమెను రేపే ఇంటికి తీసుకురండి అని ధైర్యం చెప్పింది. మరుసటి రోజు శ్రీధర్ శర్మ సౌమ్యని ఇంటికి తీసుకువస్తాడు. ఆమె ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి వారి భాగ్యం మారడం మొదలైంది. ఒక కప్పు బియ్యం ఇచ్చేవాళ్ళు మూటలు కొద్దీ బియ్యం ఇవ్వడం మొదలుపెట్టారు. అవి తీసుకుని ఇంటికి వచ్చిన శ్రీధర్ శర్మ భార్యతో ఇలా అంటాడు, ఈ సౌమ్య లక్ష్మీదేవి అవతారంలా ఉంది, ఆమె ఏది అని అడుగుతాడు. అప్పుడు ప్రసన్న, మిగతా పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు, తాను వంటింట్లో వంట చేస్తుందండి. వంట వద్దు అంటున్నా కూడా వినడం లేదు. చేతులు కాలుతాయని చెప్పినా ఏం పర్వాలేదని అందరికీ నేనే వంట చేస్తానని చెబుతుంది. అప్పుడు శర్మ, అయితే నేను చేతులు కడుక్కుని తొందరగా వస్తాను, సౌమ్య చేసిన వేడివేడి భోజనం తింటాను అని అంటాడు. అప్పుడు అతను వెంటనే చేతులు కడుక్కోవడానికి వెళ్తాడు. సౌమ్య వంటింట్లో వంట చేస్తుంది. ఆమె దేనిపై చేయవేసినా అది పెరిగిపోతూనే ఉంటుంది. ఆమె చేసిన భోజనం ఎంతో రుచికరంగా ఉండేది. అందరూ తినడానికి కూర్చుంటారు. అప్పుడు శ్రీధర్ ఇలా అంటాడు, సౌమ్య, నీ చేతిలో ఏదో మాయ ఉందమ్మా, భోజనం చేసిన తరువాత మనసుకు తృప్తిగా ఉంది అని అంటాడు. అప్పుడు సౌమ్య, అయితే మరొక్క రొట్టె తినండి నాన్న, కొంచెం పప్పు కూడా అంటూ అందరికీ వడ్డిస్తుంది. అందరూ తిన్నాక కూడా చేసిన వంట తగ్గేది కాదు. ఒకరోజు ప్రసన్న అన్నయ్య రఘు వస్తాడు. అప్పుడు ప్రసన్న, కూర్చోండి అన్నయ్య, నీళ్లు తీసుకువస్తాను అంటుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య, చాలా ఆకలేస్తుందమ్మా, భోజనం చేస్తాను అని అంటాడు. అప్పుడు చేసిన వంటంతా అయిపోయిందని ప్రసన్న బాధపడుతుంది. అప్పుడు సౌమ్య వాళ్ళమ్మ మనసుని అర్థం చేసుకుని క్షణాల్లో వంట చేసి రఘుకి వడ్డిస్తుంది. అతను తృప్తిగా తిని వెళ్ళిపోతాడు. రాత్రి అవుతుంది. సౌమ్య పడుకోవడానికి సిద్ధమవుతుంది. అమ్మా, దీపం వెలిగించి గదిలో పెట్టు, నేను అక్కడ పడుకుంటాను అని అంటుంది. అప్పుడు ప్రసన్న, నువ్వు చిన్నదానివి కదా, ఒకదానివే ఎలా పడుకుంటావు అని అంటుంది. ఏం పర్వాలేదమ్మా, నాకేం భయం లేదు అని తల్లికి నచ్చజెప్పి నిద్రపోవడానికి వెళ్తుంది. ఆ రాత్రి సౌమ్య గదిలో ఒంటరిగా నిద్రపోతుంది. సౌమ్య రూపంలో ఉన్న లక్ష్మీదేవి మధ్యరాత్రిలో లేచి గదిలో అన్ని వైపులా చూస్తుంది. ఆమె దృష్టి పడుతూనే అక్కడంతా బంగారం, వెండి, వజ్రాలు, డబ్బు ఇలా విలువైన సరుకులతో నిండిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి తన నిజ స్వరూపంలోకి మారి ఆ గదిలో నుండి బయటికి వస్తుంది. ఆ శబ్దాలకి శ్రీధర్కి అతని భార్యకి మెలకువ వస్తుంది. కళ్ళెదురుగా లక్ష్మీమాతని వాళ్ళు చూసిన వెంటనే ఆమె చరణాలపై పడతారు. మీరు మాకు కూతురి రూపంలో మా ఇంటికి వచ్చారు. మీరు లక్ష్మీమాత అని మేము తెలుసుకోలేకపోయాం. మమ్మల్ని క్షమించండమ్మా అని అంటాడు. అప్పుడు ఇంతలో ప్రసన్న కూడా, మా వల్ల ఏదైనా అపరాధం జరిగి ఉంటే మన్నించండమ్మా అని అంటుంది. అప్పుడు లక్ష్మీమాత, మీరు ఎలాంటి పొరపాటు చేయలేదు. మీరిద్దరూ నాకెంతో సేవ చేశారు. మీరు నాకెంతో నచ్చారు. మీరు రోజు భక్తితో నన్ను పూజించారు. అందుకే సంతోషించి ఇక్కడికి వచ్చాను. మీరు అందరికీ మంచే చేస్తారు. మీకు నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. జీవితంలో మీకు ఎలాంటి లోటు ఉండదు. హాయిగా జీవించండి అని చెప్పి లక్ష్మీదేవి అదృశ్యమవుతుంది. లక్ష్మీదేవి తన భక్తులపై ఎల్లప్పుడూ ఏదో ఒక రూపంలో కృప చూపిస్తూనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.